Hello friends, welcome back to our channel. Pakistan ఎన్నికల ముందు భారత్ పాకిస్తాన్కు షాక్ ఇచ్చింది. దీంతో పాకిస్తాన్ భారత్తో కాలబేరానికి వచ్చింది. భారత్తో 3 ప్రత్యక్ష యుద్ధాలు, అనేక పరోక్ష యుద్ధాలు చేసిన పాకిస్తాన్ ఇప్పుడు కాళ్ల బేరానికి వస్తోంది. బుద్ధి వచ్చిందని, అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకున్నామని ఇటీవల పాక్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ఓ ప్రకటన చేశారు. భారత్తో శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. తన ప్రకటనలో నిస్సహాయత ఉంది, అది నిజం. అలాగే కపటత్వము ఉంది, అది వాస్తవమే. కశ్మీర్తో సహా వివిధ కీలక సమస్యల మీద నిజాయితీగా చర్చలు జరిపి వీటికి శాశ్వత పరిష్కారం కనుగొనాలని షరీఫ్ అంటున్నారు. అదే పాకిస్తాన్లోని కపటత్వాన్ని ప్రపంచానికి మరోసారి ఎత్తి చూపింది. కశ్మీర్ మీద చర్చించడానికి ఏమీ లేదు, కశ్మీర్ భారత్లోని భాగమని ఆర్టికల్ 370 రద్దుతో ఇది మరింత ధృవపడింది. కశ్మీర్ మొదటి నుంచి భారతదేశంలో అంతర్భాగమని, ఆర్టికల్ 370 రద్దు కూడా భారతదేశ అంతరంగిక వ్యవహారమని పాక్ ప్రకటన శాంతి చర్చల ప్రతిపాదన ప్రకటనలో అంగీకరించి ఉంటే ఆ దేశంలో మార్పు వచ్చిందని, వస్తోందని ఒకంత విశ్వాసం కలిగేది. కానీ ఆయన పని చేయలేదు. పాకిస్తాన్ విషయంలో చర్చల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అంశాలు ఉన్నాయన్న పాత పాటనే ఆయన పాడారు. అన్నింటికీ మించి భారత్లో అశాంతి నింపడం, శాంతి భద్రతల సమస్య సృష్టించడం, మారణహోమం సృష్టించి అస్థిరత నెలకొల్పడం లక్ష్యంగా పాక్ భూభాగంలో శిక్షణ పొంది దొంగచాటుగా సరిహద్దులు దాటి వస్తున్న ఉగ్ర చొరబాట్ల గురించి శాంతి చర్చల ప్రతిపాదన ప్రకటనలో ప్రస్తావించలేదు. ఎందుకంటే వాస్తవంగా ఈ విషయాలేవి ఆయన చేతుల్లో లేవు, అతను నియంత్రించలేరు కూడా. కశ్మీర్ సమస్యను రావణ కాష్టంలాగా మార్చడం పైన అక్కడి సైనికాధికారుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి. కశ్మీర్ కారణంగానే దేశంలో వారి పెత్తనం కొనసాగుతోంది. అందుకే భారత్ పాక్ ప్రతిపాదనకు స్పందించలేదు. భారత్తో చర్చలకు ప్రయత్నాలు చేయడం కంటే తమ అంతర్గత సమస్యలను పరిష్కరించుకోవడం మీద దృష్టి కేంద్రీకరించడం మేలని అంజాపదేశంగానైనా పాక్ ప్రధానికి భారత్ విస్పష్టంగా చెప్పింది. భారత్ ఇప్పటికే పాకిస్తాన్తో చర్చలకు ససేమిరా అని తేల్చి చెప్పేసింది. అయితే పాక్ బేలగా భారత్ను బతిమలాడుకోవడానికి కారణం ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. గోధుమ పిండి కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. ఇది వరకటి మాదిరిగా యూరోపియన్ దేశాల నుంచి ఆ దేశానికి ఎగుమతులు జరగడం లేదు. ఏ విధమైన సహాయము అందడం లేదు. అమెరికా నుంచి కూడా చాలా చాలా పరిమిత స్థాయిలోనే విదేశీ మారక నిల్వలు దాదాపు అడుగంటిపోయాయి. దీంతో ఇక రానున్న రోజుల్లో దిగుమతులు కూడా నిలిచిపోయే పరిస్థితి ఉంది. దేశంలో వ్యవసాయ రంగం కుదేలైపోయింది. నిత్యావసర వస్తువుల ధరలు దాదాపు 60% అంతకు మించి పెరిగిపోయాయి.
చైనా, యుఏఈ, సౌదీ అరేబియా వంటి మిత్ర దేశాలు పాకిస్తాన్ను సహాయం చేయడానికి ముందుకు వచ్చిన తక్షణ సమస్యల నుంచి గట్టెక్కే అవకాశం లేదు. ఆఫ్ఘనిస్తాన్కు చెందిన తాలిబాన్లతో పాకిస్తాన్ సంబంధాలు పూర్తిగా దెబ్బతినిపోయాయి. ఈ పరిస్థితుల్లో పాక్కు భారత సహకారమే దిక్కు. అందుకే పాకిస్తాన్ ఇంత బేలగా భారత్తో శాంతి చర్చల కోసం పాకులాడుతోంది, బతిమిలాడుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.